ఇరవై సంవత్సరాల క్రితం ఎస్ఆర్ఆర్ కాలేజీలో రెండు వేల సంవత్సరంలో సింహగర్జన పేరుతోటి కరీంనగర్ నగరంలో మొదలుపెట్టాము. ఆ రోజు నుంచి కరీంనగర్ జిల్లా నుంచి కేసీఆర్తో అనుసంధానం ఉంది. మొదటి సమావేశం సింహగర్జన మొదలై సక్సెస్ఫుల్గా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న మూమెంట్లో మళ్ళీ కరీంనగర్ నుంచే కేసీఆర్ దచ్చుడో తెలంగాణ రాష్ట్రం వచ్చుడో అని మరొకసారి మలిదశ ఉద్యమంలో కరీంనగర్ నగరం నుంచే స్టార్ట్ చేసాం. సింహగర్జన కరీంనగర్ నుంచే మొదలుపెట్టాం. ఆ రోజు కేసీఆర్ వచ్చుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పి కరీంనగర్ నగరం నుంచి నినాదం చేశాం. తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మీరు ఇక్కడ కూర్చోండి, దయచేసి మీరు కూర్చోండి ప్లీజ్. రైట్, ఇక అర్థం చేసుకోవాలి. ఇక అంతా జరగరు, ఇక జరగకుండా జరగరు. కూర్చో, మనం ఒక్కరే కూర్చో, నువ్వు ఒక్కరే కూర్చో. ఇక మీరు ఆ అంటే ఎట్లా కొంచెం దయచేసి ఉండరు. ఎవరు మాట్లాడరు, డైరెక్ట్ అలానే మాట్లాడతారు కాబట్టి మీరు కామ్గా ఉండాలి. కాబట్టి అటు రెండు వేల సంవత్సరంలో కరీంనగర్ నగరం నుంచి స్టార్ట్ అయింది. రెండు వేల తర్వాత రెండు వేల పదమూడులో పద్నాలుగులో పది కేసీఆర్ వచ్చుడో తెలంగాణ వచ్చుడో స్టార్ట్ చేయడం వల్ల కరీంనగర్ అంటేనే ఉద్యమానికి పెట్టింది పేరు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం. దాని తర్వాత గొప్ప ప్రాజెక్టు రైతు బంధు కూడా స్టార్ట్ చేసింది కరీంనగర్ జిల్లా నుంచి. దాని తర్వాత గొప్ప ప్రాజెక్టు దళిత బంధు స్టార్ట్ చేసింది కూడా కరీంనగర్ నగరం నుంచే. ఎందుకు చెప్పినామంటే గొప్ప గొప్ప కార్యక్రమాలన్నీ కూడా కేసీఆర్ గారు మొదలుపెట్టింది కరీంనగర్ నగరం, కరీంనగర్ జిల్లా నుంచే. అందుకే కరీంనగర్ నగరం అంటే కేసీఆర్ గారికి ఇష్టము, కేసీఆర్ అంటే కరీంనగర్ జిల్లా ప్రజలకు ఇష్టము. అందుకే కేసీఆర్ గారికి టిఆర్ఎస్ ఒక ప్రేమ అనుబంధం ఉన్నది కాబట్టి అందుకే ఈ రోజు ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ పోవాలని చెప్పి ఈ రోజు కార్యకర్తల పక్షాన రామన్న ఇన్వైట్ చేశాను. రామన్న రా, ఇది ఉద్యమాలకు పెట్టింది పేరు. మొట్టమొదటి కరీంనగర్ జిల్లా నుంచి స్టార్ట్ చేద్దాం. ఒక కేసీఆర్ పిలుపునిస్తేనే, ఇన్ఫర్మేషన్ ఇస్తేనే భూమికి పగల ఆకాశం పగల ఇది మందిరం చూస్తే ఎక్కడా చెక్కు చెదరలేదు. ఈరోజు టిఆర్ఎస్ పార్టీ బలము, కేసీఆర్ బలము. అందుకే ఎక్కువ సమయం తీసుకోను. ఈ రోజు అన్నచ్చిండు, మరొక్కసారి తెలంగాణలో కరీంనగర్ భూమి బద్దలైనట్టు ఈ రోజు కార్యకర్తలందరూ వచ్చింది.
చెక్కు చెదరలే, అభిమానం చెక్కు చెదరలే, ఇంకా పెరిగిపోయిన దానికి నిదర్శనమే ఈరోజు ఈ యొక్క హాల్ చుట్టూ కూడా వేలాది మంది వచ్చారు. సోదరులారా, మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. నేను ఎక్కువ విమర్శించా, ఒక అవకాశం ఇస్తే రామన్న అవకాశం ఒక్క కథ చెప్తా, ఒకటే కథ, చిన్న కథ చెప్పన్నా, ఒకటే కథ చెప్తా, మీరు కాముండే చెప్తా. ఒక రోజు ఒక రెండు నిమిషం కథ అయిపోయినాక ఈ బక్కకే ఒక గొప్ప ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన, పేరు చెప్ప మన కేసులు పెడతారు. అది మన రామన్ ఇచ్చిండు గొప్ప కరీంనగర్ జిల్లాకు గొప్ప ప్రాజెక్టు. టెండర్లు పిలిచినాం. తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ ఉన్నప్పుడు స్పీడ్గా ఉరికింది. బ్రిడ్జిలు కట్టినాము, రివర్ ఫ్రంట్ కట్టినాము, లైట్ తగిలినాయి. తెలంగాణ టీఆర్ఎస్ గవర్నమెంట్ పోయింది, పోయినాక స్విచ్ ఆఫ్ చేసినట్టే లైట్లు ఆఫ్ అయినాయి. కేబుల్ బ్రిడ్జి కథం చేసిర్రు, రివర్ ఫ్రంట్ కథం చేసిర్రు. నేను మెల్లగా గుసగుస కాంట్రాక్ట్ను పిలిచిన, పిలిచి ఏందయ్యా కేసీఆర్ ఉన్నప్పుడు బాగా స్పీడ్గా నడిపించినావు, మరి కాంగ్రెస్ రాగానే ఆగిపోయినావు ఎందుకు అంటే, సార్ ఏం చెప్పాలి, ఒక్కరా ఇద్దరా ముగ్గురా అని ఒక కథ చెప్తా సార్ అన్నాడు. ఏం కథనే అన్న, ఊళ్ళలో కట్టెల మోపు ఎత్తుకుంటారు, కట్టెల మోపులు కట్ట పొయ్యి వండుకున్నందుకు ఊళ్ళలో చదువు రాదాలకు ఓ ఆడామె కట్టెలు, ఓ మొగాయన కట్టెల మోపుకు ఎత్తుకుంటూ వస్తాడు ఇంట్లో వంట కోసం. ఒక చెక్ పోస్ట్ పెట్టినారా, వీడు ఉత్తగానే ఎత్తుకపోతాండ్రా ఈ కట్టెల మోపు, ఏ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఉత్తగా ఎత్తుకపోతాడ్రా అని. ఏ ఆగు అన్నాడు. ఏందవ్వా రోజు కట్టెల మోపు ఎత్తుకపోతున్నావు కదా, మాకు వంద రూపాయలు ఇవ్వాలి నువ్వు రోజు కట్టె మోపుకు. అరే సరే, ఈ కట్టె మోపుకు సార్ చదువురాణంలో తిండికి బతుకుతున్నాం, కేసీఆర్ ఉన్నప్పుడు మేము తిన్నాం కానీ వంద రూపాయలు ఎవరు అడగంటే, నేను పెద్ద లీడర్ను, కట్టె మోపుకు వంద రూపాయలు ఇవ్వన్నాడు. సరే అని కట్టె మోపుకు వంద రూపాయలు ఇచ్చి రోజు ఎత్తుకొని పోతాంది. ఇది ఇంకో పెద్ద ఆయన చూసిండు, నేను మందు పేరు చెప్పా, అరే ఉత్త పుణ్యానికి వంద రూపాయలు ఇచ్చుకుపోతాండు, మరి నేను కూడా పెద్ద లీడర్ అని చెప్పి నేను కూడా దుకాణం పెడతా అని చెప్పి ఈయనకన్నా ముందు ఇంకొక చెక్ పోస్ట్ పెట్టిండు. చెక్ పోస్ట్ పెట్టినాక యథావిధిగా పొద్దున కట్టెల మోపు ఎత్తుకొని వస్తాంది. ఏ ఆగు అను, అవో ఏం సార్ కొత్త కనబడతాను నువ్వు? లేదు లేదు, నువ్వు కట్టె మోపుకు యాభై రూపాయలు ఇవ్వాలి నువ్వు. అరే గట్టేదా సార్, అటు పెద్ద సార్ ఉన్నాడు, రోజు ఇస్తానా ఖుషిగా పంపిస్తాడు అంటే ఆయనకన్నా పెద్ద సారు నేను, మా కాంగ్రెస్ పై గట్లే ఉండే ఆయనకి పెద్ద సారు, నువ్వు నాకు యాభై రూపాయలు ఇచ్చే చాలు, ఎవడాపడి పో అన్నాడు. అరే ఇది మంచుకున్నది కదా, దానికి వంద రూపాయలు ఇవ్వాలి, ఇక్కడ యాభై రూపాయలతో అయిపోయిందని చెప్పి యాభై రూపాయలు ఇచ్చేస్తుంది. మరి మరి వాడు అడిగితే ఎట్లా సార్ అంటే, శివుని చేతి శివుని చేతిలో త్రిశూలం లెక్క ఒక కాగితం రాసిస్తా అని ఒక కాగితం రాసిస్తాడు. బ్రహ్మను రాసి జేబులో పెట్టుకోపో, నిన్ను ఎవ్వరు అడిగాడు పో నువ్వు పో అంటాడు. చిట్టి పెట్టుకుని గాలి దగ్గర వచ్చుకొని కట్టె బొక్క ఉంటుంటే మళ్ళీ ఆపుతాడు. అరే అక్కడ యాభై రూపాయలు ఇచ్చాడు, ఇక్కడ పెద్ద సార్ అంటే సార్ ఆయనకు ఇచ్చినా మళ్ళీ నువ్వెందుకు అడుగుతున్నావు, ఇగో కావద్దే చిట్టి చూడు, చూస్తే గదగద వణుకుతావు నువ్వు అన్నది. ఆ చిట్టి తీసి ఆయనకి ఇస్తాడు. వాళ్ళు ఏం రాసింది చెప్పన్నా? ఏం రాసింది? నాది నేను తీసుకున్నా, నీది నువ్వు తీసుకోపో అని రాసిచ్చినాడు. అంటే వంద రూపాయలు నూట యాభై అయింది, ఒకటి ముగ్గురు అయినరు, ఒక వర్క్కు నలుగురు పిప్పి పిండాడుతుంది సార్, ఏం వర్క్ చేయాలని చెప్పే పరిస్థితి ఈరోజు ఈరోజు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నదంటే దోపిడీకి మారు పేరు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, దోసుకునడానికి మారు పేరు ఈరోజు ఉన్నది. ఆ రోజు కేసీఆర్ హయాంలో ప్రజలు ఎట్లా బతకాలనో అట్లా బతుకుతే ఈ రోజు కాంగ్రెస్ పరిపాలన పీల్చి పిండాడుతుంది. కాబట్టి అందుకే ప్రజలందరూ మళ్ళొకసారి మన వైపు చూస్తున్నారు, మన కోరుకుంటాం సార్. ఎప్పుడు మూడున్నర సంవత్సరాలు కంప్లీట్ అవుతుందా?